Hi, hello, welcome to our channel SR vlogs. ఈరోజు సద్దుల బతుకమ్మ అండి. మేమైతే బతుకమ్మలు తయారు చేసాము. నేను, మా ఇంటి పక్కన ఆంటీ ఇద్దరం కలిసి బతుకమ్మలు తీసుకుని బయటకు వెళ్తున్నాం. మంచిగా డ్యాన్స్ చేస్తున్నాం అందరం కలిసి. చాలామంది వచ్చారు. చివరి రోజు కాబట్టి అందరు వచ్చారు. అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాం, పిల్లలు పెద్దలు అందరం. మంచి మంచి డ్యాన్స్లతో మాత్రం అదరగొట్టేసాం ఫ్రెండ్స్. మా పెద్ద బతుకమ్మ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, కామెంట్ చేయండి ఎలా ఉందో. 11:30 దాకా అయితే ఆడుకున్నాం బాగా. చాలా లేట్ అయిపోయింది. చివరి రోజు కాబట్టి చాలా బాగా సరదాగా ఆడుకున్నాం అందరం. మా మేడపై నుంచి కూడా డాన్స్లు షూట్ చేశారు. కోలాటాలు కూడా వేసాం ఫ్రెండ్స్. చేస్తూ చేస్తూ 11:30 అయిపోయింది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మా బతుకమ్మలు అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంకా బతుకమ్మలు తీసుకొని ఆటోలో పెట్టుకొని వెళ్తున్నాము. వెనుక నుండి మేము కోలాటాలతో వెళ్ళాము, డ్యాన్స్ చేస్తూ. భలే సరదాగా గడిచిపోయింది ఫ్రెండ్స్, చాలా ఎంజాయ్ చేసాం మేము. అక్కడక్కడ ఆగేసి కోలాటాలు డ్యాన్స్లు చేస్తూ వెళ్ళాము. వెళ్తూనే ఉన్నాము ఫ్రెండ్స్. ఆటో వెనకాల ముందునేమో బాక్సెస్ ఉన్నాయి. బతుకమ్మలు ఒక ఆటోలో పెట్టుకున్నాము. వెనక నుంచి మేమైతే కోలాటాలతో బయలుదేరాము. ఏ మాత్రం అలసట అయితే రాలేదు ఫ్రెండ్స్. చివరి రోజు ఏమనుకుంటా చాలా బాధగాను హ్యాపీగాను ఎంజాయ్ చేసాం. తర్వాత అక్కడక్కడ ఆగేసి చేసేసి మళ్ళీ ఆటో ఎక్కాము. ఆటోలో కూడా బాగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. కోలాటాలు డ్యాన్స్లు చేస్తూ వెళ్ళాము. ముందు వెళ్తుంది చూడండి మా బతుకమ్మ, మేము వేరే ఆటోలో వెనక వెళ్తున్నాం. భలే సరదా సరదాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము ఆటోలో కూడా. అక్కడికైతే వెళ్ళి బతుకమ్మకి హారతి ఇచ్చాం. కానీ చాలా సరదాగా గడిచిపోయింది. అలాగే చివరి రోజు అని చాలా బాధగా కూడా ఉంది ఫ్రెండ్స్. 9 రోజులు ఎలా గడిచిపోయా కూడా అర్థం అవ్వలే, అంత సరదాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్తో పాటు. బతుకమ్మనైతే వదిలేయడానికి వెళ్తున్నాం, కానీ అక్కడికి వాళ్ళు మమ్మల్ని రానివ్వడం లేదు. వాళ్ళే వదిలేస్తా అని బతుకమ్మలు తీసేసుకున్నారు. తర్వాత అయితే గౌరమ్మని తెచ్చుకొని గౌరమ్మని ఆడుకున్నాం. పసుపు అందరం పెట్టుకున్నాము ఫ్రెండ్స్ అందరం కలిసి. పసుపు అయితే సరదాగా అందరం రాసేసుకున్నాం ఒకరికొకరం. కానీ చాలా బాధ వేసింది ఫ్రెండ్స్, చివరి రోజు కాబట్టి. 9 డేస్ బాగా ఎంజాయ్ చేసాం అందరం కలిసి. పిల్లలు పెద్దలు అందరు బాగా ఎంజాయ్ చేశారు 9 డేస్.
ఇంకా ఫైనల్గా అయితే బతుకమ్మల్ని వదిలేసి వెళ్తున్నాం బాధగా. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.